ఇదిగో నా పేరు బృహన్నల.
అయ్యా బృహన్నలు
ఇంతకుముందు నేను ఎక్కడ పనిచేశానో మీకు తెలుసా?
ఎక్కడ చేశావు స్వామి?
మీలాంటి మంచిరాజు, మహనీయుడు, తెలిసినవాడు, పండితోత్తముడు, ఐదుగురు అన్నదమ్ములు.
ఆహా,
అందులో అగ్రజుడు పెద్దవాడైనటువంటి ధర్మరాజు వద్ద నేను కొన్ని రోజులు పనిచేసిన.
పనిచేశావు,
పాపము ఆ ధర్మరాజు ఐదుగురు అన్నదమ్ములు అడవుల పాలై జూదమందు ఓడిపోయి రాజ్య భ్రష్టులై అరణ్యవాసానికి వెళ్ళారు.
అడవులకు వెళ్ళారు. ఆహా
వాళ్ళు లేకపోయేసరికి ఆ ఆస్థానంలో నేనుండలేక, నన్ను సాధేవాళ్ళు లేక నేను దేశాలు తిరుగుతూ తిరుగుతూ మీ పేరు తెలుసుకున్నా.
ఆహా, అవునవును, నా పేరు తెలుసుకున్నావు.
విరాట మహారాజు గొప్పవాడని, ధర్మాత్ముడని, పుణ్యాత్ముడని నీ పేరు తెలుసుకుని అక్కడి నుండి సరాసరి మీ దగ్గరికి వచ్చిన.
నా వద్దకు వచ్చావా స్వామి?
అవును.
ఒక్క మాట పెరిబోడివి ధర చూడగూడ ధనుసు పెరిబోడివి ధర చూడగూడ ధనుసు బుధులు పెరిబోడివి వాడు కొందురే దరికి తెరలెట్టు దూర తెలుపుమా, వాడు కొందురే దరికి తెరలెట్టు దూర తెలుపు పెరిబోడివి ధర చూడగూడ ధనుసు ధర చూడగూడ ధనుసు బుధులు పెరిబోడివి.
ఏంటది?
స్వామి, పేడి ముఖము వారిని చూడకూడదు ప్రపంచంలో అంటారు.
ఆ
గ్రొడ్డు వారి ముఖము చూడవద్దు, మీసాలు లేని ముఖము చూడవద్దు, చూస్తే మనకు మంచిది కాదంటారు. పేడి బోడిమి ధర కూడా ధనుసు చూడు బుధులు. బుధులు అంటే పెద్దలు చెప్పిండు, పేడి ముఖపోని చూడద్దు, తెల్లవారులేసి గొడ్డోరు ముఖం చూస్తే అన్నం దొరకదన్నారు. మరి మీకు మూతిపైన మీసము లేదు, మగవారే కదా, మరి ఎలా ఈ మీసములు ఎట్లా పోయినాయి స్వామి?
అవును మహారాజా, మగవాడికి మీసమే మగసిరికి తార్కాణం. మీసకట్టు లేని మగోన్ని, చనకట్టు లేని ఆడదాన్ని తెల్లారులేస్తే చూడరు. చూస్తే కూడా మంచిది కాదు, అందం కూడా తక్కువే.
మంచిది కాదంటారు.
అయితే నీకు మీసాలు లేవు, నీ ముఖం చూడొద్దు కదా, మరి నీ మీసాలు ఏమైనవి, అసలు నువ్వు మగవాడివేనా అని మీరు అడిగారు.
అవునవును అవునవును, అనుమానం అనిపిస్తుంది.
చూడండి, ఆ భగవంతుడు నాకు ఇలా వ్రాసి పెట్టాడు, నేను అలా పుట్టాను. అటు ఆడగాక ఇటు మొగగాక పిల్లలకి చదువులు నేర్పడం కొరకే నా పొట్ట తిప్పల కొరకు వచ్చాను. ఒకవేళ మీకు ఉంచుకోబుద్ధి అయితే ఉంటా, లేకుంటే పొమ్మంటే పోతా. మీసాలతో నీకేం పనే?
స్వామి సరే, అడిగిన అడిగిన కానీ దానికి నువ్వు సమాధానం చెప్పావు. సరే, మీరు తమరు పిల్లలకు పిల్లలకు నాట్యం చెప్పిస్తారు, విద్యాభ్యాసం నేర్పించే గురువులు.
మీసాలు అవును,
సరే, మరి మీరేమైనా జీతభత్యములు
నేను స్వలాపేక్షకు, నాకు భార్య పిల్లలుంటేనేమో జీతం తీసుకుపోయి వాళ్ళకి ఇత్తు వాళ్ళు బతుకుదురు.
ఆశపడవు?
నాకు భార్య లేదు, పిల్లలు లేరు, నేను జీతం ఎవరికి ఇవ్వాలి?
ఆహా
ఉన్నంత కాలము మీ దగ్గర పన్నెండు నెలలుంటా అంటే ఒక సంవత్సరం సంవత్సరం ఉంటా.
ఆహా
ఆ సంవత్సరం కట్టుకోవడానికి బట్టలు, తినడానికి తిండి, పడుకోవడానికి ఇల్లు, పిల్లలకు బడి చెప్పడానికి పాఠశాల, ఇంతే.
ఆహా, శబాష్.
సంవత్సరం మాత్రమే ఉంటా. ఒకరోజు ఎక్కువ ఉండా, ఒకరోజు తక్కువ ఉండా.
రోజు తక్కువ ఉండవు.
ఒకవేళ మీకు నచ్చకుంటే నడమంత్రాన బొమ్మంటే పోయేటోని కాదు, ఒకవేళ మీకు నచ్చితే ఉండమంటే ఉండేటోని కాదు.
పోయేటోని కాదు నడుమంత్రాన.
అర్థమైందా? ఆ నర్తనశాల
ఇతన్ని తీసుకొని వెళ్ళి నర్తనశాల మందిరం అంటే స్కూల్ ఉంది చూడు నర్తనశాల, అందులో చేర్చు ఇతన్ని.
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడి నుంచి తయారయ్యేస్తాను?
అరే ఎక్కడి నుంచి వస్తేందిరా, మనం పనిచేసేవారు వీళ్ళు.
కదా పుట్టు పుట్టాల నుంచి ఊసిళ్ళు వెళ్ళినట్టు వెళ్తాను ఒక్కొక్క లంజవాడు.
వెళ్ళినా మంచిది, ఎంతమంది అయినా సరే.
వీళ్ళు ఎక్కడి నుంచి తరలబడుకుంటే ఇక్కడికి వస్తాను.
మనకు ధనము లేదా, ద్రవ్యము లేదా, భవనములు లేవా, భూములు లేవా, జాగాలు లేవా, మనకు ఏది తక్కువరా?
ఇక నా కూడు దొరకదు, ఇక నా రథంగం నడవదు ఇక్కడ. ఇన్ని రోజులు మంచిగున్న ఆరోగ్యాన్ని ఇలా అంజవాడుకులు అందరూ వచ్చిండ్రుగా మొత్తం ఇల్లును గుల్ల చేసేటట్టే ఉంది.
ఏయ్ రాజు ఏం చెప్పిండు
నడతారా సార్?
నర్తనశాల మందిరము చూపించురా.
చూపించు.
ఇది కాదా?
సరే.
ఇదే భవనం, ఈ భవనంలో ఉండు స్వామి.
ఒకసారి చప్పట్లు కొట్టాడమ్మా. మా నాథులైన ధర్మ, భీమ, అర్జున, నకుల సహదేవాదులు మారువేషధారులై విరాట మహారాజు వద్దకి కొలువు చేయడానికి వెళ్ళారు. అటు విధంగానే ద్రౌపది వేషమును పడమర్చుకొని సైరంధ్రి వేషమున సుదేష్ణ మహారాణి వద్దకి ఏక సంవత్సరము కొలువు చేయడానికి దాసీ వనితగా వెళుతున్నాను. అందు నిమిత్తమై మా అన్నయ్య అయిన కృష్ణ పరమాత్మని కాస్త స్మరించుకుంటూ అల్లదో ఆ మత్స్యానగరము చేరను పోయేదిగాక. రార కృష్ణయ్య రారా రార గోపాల బాల గోవులా కాచేవాడ గోపాల ఇందురారా. రార కృష్ణయ్య రారా రార గోపాల బాల గోవులా కాచేవాడ గోపాల ఇందురారా. నీ మృదు పెదవులలోడా పిల్లడా గ్రోవి పట్టి నీవు వాడే పాట విననాయర స్వామి. రార కృష్ణయ్య రారా రార గోపాల బాల గోవులా కాచేవాడ గోపాల ఇందురారా.
నీలి మేఘాల సాయి నిన్నే నమ్మితినోయి, నీలాల గజవరద నీ పాల పడితీనయ. నీలాల గజవరద నీ పాల పడితినయా. అన్నయ్య నా శ్రీకృష్ణ పరమాత్మని స్మరించుకుంటూ కృతానగరము, అట్టి కృతనగరమునకు వెళ్ళాలంటే మార్గం అంటే నాకు త్రోవ తెలియదు. ఎక్కడైనా వారి వారిని విచారించుకుంటూ ఆ యొక్క సుదేష్ణ మహారాణి గృహం అంటే గృహం అంటే ఇల్లు వద్దకు వెళ్ళి నమస్కరించి ఏక సంవత్సరము మీ వద్ద దాసీ పనులు చేస్తా మహారాణి అని ఆ మహారాణితో మంతనాలు చేసి ఒప్పించుకొని తక్షణమే వెళ్ళి రావడమే కర్తవ్యం. సూపరోయమ్మ సుదేష్ణ గృహము సూపరోయమ్మ, సుదేష్ణ గృహము సూపరోయమ్మ. ఎవరి స్థలం? సూపరే బ్రాహ్మణ సుందర ముఖులారా, సూపరే బ్రాహ్మణలారా, ఈ పట్టణే దారుంచి భూపాలు దేవి గృహము భూపాలు భూపాలు ఆ భూపాలు. ఏంటమ్మా ఏ ఒక్కరు కూడా చప్పుడు చేయడం లేదు? వైశ్య, శూద్ర, బ్రాహ్మణ ఇలాంటి కుల కుల వర్ణాన్ని కూడా వారు అడిగితే ఏ ఒక్కరు కూడా చెప్ చెప్పడం లేదు. ఇంకా కొంత ముందుకు వెళ్ళి తెలుసుకుంటారు. సూపరే బ్రాహ్మణ సుందర ముకులారా, సూపరే బ్రాహ్మణ సుందర ముకులారా, ఈ పట్టణే దారుంచి భూపాలు దేవి గృహము భూపాలు ఆ భూపాలు. బ్రాహ్మణ వాడకు వెళ్ళాను. బ్రాహ్మణులు కూడా చప్పుడు చేయడం లేదు. శూద్రులంటే కాపువారు, వైశ్యులంటే కోమటి వాళ్ళు, రజకులంటే సాకలి వాళ్ళు, అంగారకులంటే మంగలి వాళ్ళు, వైశ్యులంటే కోమటి వాళ్ళు, ఇలాంటి వర్ణ వర్ణాతీతముగా అడిగిన ఏ ఒక్కరు చప్పుడు చేయడం లేదు. ఇక అలదో అక్కడ కనిపించే మేడ అద్దాలతో నిర్మితమైనటువంటి చక్కటి మేడ కనిపిస్తున్నది. అక్కడికి వెళ్ళైనా అడిగి తెలుసుకుంటాను. వేముల పల్లి హరి ప్రేమ కలిగిన సుప్రా, వేముల పల్లి హరి ప్రేమ కలిగిన సుప్రా పాములారా మధ్య భూపాలు దేవి గృహము.
భూపాలు
ఇక వచ్చి ఉన్నారు. ఎటు చూసిన నూరు యోజనముల విస్తీర్ణము గలది ఈ పట్టణము. ఈ దిశ తూర్పు, పడమర, దక్షిణము, ఉత్తరము చూసిన వంద కిలోమీటర్ల దూరం ఉంది ఈ పట్టణం అంటే ఈ ఊరు. ఏమని వర్ణించాలి? బంగారు మేడలు, కోటలు, పేటలు, తోటలు, అంతఃపురాలు, రాణివాసాలు, రాణి సౌధములు, ఉద్యానవనములు. ఆహాహా, ఎంత రమణీయముగా ఉందమ్మా ఈ పట్టణము. రెండు కళ్ళు చాలడం లేదు ఈ ఊరును చూడాలంటే, అంత చక్కదనంగా ఉంది. అయినడు సరే ముందుకు వెళ్తారు ఇంకా.
అదే వారు
అమ్మా,
అమ్మా
నీవు దాసీ వనితవట. ఎక్కడి నుండో పరదేశం నుండి ఒక పడతి వచ్చినది. మిమ్మల్ని కలియాలే, మీతో మాట్లాడాలని మీ మహారాణితో కాస్త చెప్పవా?
ఉంటావా ఇక్కడ?
ఉంటాను, పోయిరాపో.
నేను పోయేస్తా. అమ్మా,
ఏమిటమ్మా?
ఈ వద్దకి ఒక ఆడవరత ఏ దేశం నుంచో వచ్చింది, మిమ్మల్ని చూడాలని వచ్చిందా?
అయితే మన వద్దకి ఒక అమ్మాయి వచ్చదా? ఆ అమ్మాయి ఎవరు కావచ్చు?
ఆమె ఎవరైతే ఇక్కడికి వచ్చినా కలుసుకుందాం తీయరా.
అమ్మా అది ఎవరో తెలుపావమ్మా, రసదనంబుకును ఎందు తనుదంచుతున్నది, అది ఎవరో తెలుపావమ్మా.
రెండు ఆడుకో, రెండే.
రసదనంబుకును ఎందు తనుదంచుతున్నది, అది ఎవరో తెలుపావమ్మా. రతియో పార్వతియో అరుంధతియో లేక చూడా, రతియో పార్వతియో అరుంధతియో లేక చూడా, అది ఎవరో తెలుపావమ్మా. రసధనంబుకును ఎందు తనుదెంచుతున్నది, అది ఎవరో తెలుపారమ్మా. అమ్మాయి ఎన్నడూ లేనిది ఇవాళ మన యొక్క మధ్యదేశము ఒక అమ్మాయి వస్తుంది అని అంటున్నావు కాబట్టి ఆ అమ్మాయి ఎవరు? పార్వత, అరుంధత, సరస్వతి, లక్ష్మీదేవి కావచ్చు. అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి
ఎంత అందంగా ఉన్నది. ఆమె
ఆ అమ్మాయి ఎవరు కావచ్చు?
ఆమె
రతియో పార్వతియో అరుంధతియో లేక చూడా,
పార్వతీయో
రతియో పార్వతియో అరుంధతియో లేక చూడా,
పార్వతీయో
అది ఎవరో పిలువారమ్మా, నా సదనంబుకును ఎందు చనులెంచుతున్నది, అది ఎవరో పిలువారమ్మా.
అది ఎవరా తెల్వారమ్మా.
సరే, ఆ ఆ అమ్మాయి ఎవరో కానీ మన వదికి వస్తుంది అంటే సంతోషమే. సరస్వతియా, హైమావతియా, పార్వతియా, లక్ష్మీదేవియా, ఎవరు కావచ్చు అమ్మాయి? అమ్మా, అక్కడికి వెళ్ళి మా మహారాణి ఉంది అని కాస్త నా వదికి తీసుకురా.
ఇప్పుడు పోవుడు నావంటే తీసుకొచ్చుడు నావంటే మరి నువ్వేం పని మీద వచ్చిన వీడికి దాసి పడితే అయితే ఊరికే నీకు దాస్తారాలు చేసుకుంటున్నా, నాకు పని లేదు పాట లేదా, నాకు ఆకలి అవుతుందని అంటేనేమో జీతం ఎన్ని మూడు సోళ్ళు ఇచ్చినావు ఇప్పటికి, అంటే మానవ సోడుకు జొన్నలు ఇచ్చినావు మొన్న అట్లా.
నువ్వు దాసి నువ్వు దాసి వండుతావు కదా, నువ్వు జీతం తీసుకుంటలేవా? జీతం తీసుకుంటలేవా? అయ్యే బాగానే ఉంది అట్లయితే.
ఇక అదే గడక పట్టించుకొని అదే తినబడితే అదే చదువుకోవాలి.
ఏ అట్లంటే నేను బయటికి వెళ్ళకూడదా మరి? ఇప్పుడే
ఆతులదేగా నేను వెళ్తా, నువ్వు కాకపోతే నీ అయ్య మరోవాడు ఉన్నాడు.
ఇంకొకరు తీసుకొచ్చుకుంటా. ఏయ్
నాకు దేశమో కరువు పోయిందా
ఒరే, నువ్వు ఇట్లా అన్నావంటే ఎంతో మంది దాస్యవంతులు అన్నావా, అర్థం విన్నావా? తను తీసుకొచ్చుకుంటాను.
మరి నన్ను ఎల్లగొడతావు, ఎల్లగొడతామా నీ పని ఏమో ఎవరు చేయాలి?
ఏ నా దగ్గర ఎంతో మంది ఉన్నారు దాస్యవనితలు.
ఇప్పుడు నేను అప్పుడిప్పుడు అంటే పెట్టమంటే పెడతా, తీయమంటే తీస్తా, వెయ్యమంటే ఎత్తా, నూకమంటే నువ్వు చెట్టు అయితే ఇప్పుడు నేనేమన్నా శాస్త్రం కాదు, నేను ఉంటే పనికి ఇక్కడ కాదు చెప్పేదా కాదు.
అదేంటి ఓ దేవుడా, ఈ శాస్త్రం ఇస్తున్నావేంటి? ఎక్కడిస్తున్నావు? ఏంద్రా?
ఏ బోడెద్దు గుమ్మినట్టు గుమ్ముతాను. ఇగో పెట్టమంటే పెడతాను, నువ్వేమో తల కింద మెత్త పెడతా, తీయమంటేనేమో పక్క తీస్తా, వెయ్యమంటే పక్కేస్తా, నూకమంటే నూకమంటే ఆకలి నూకుతా తెల్ల.
బాగానే ఉంది.
ఇంతే కదా నేను అన్నది. ఇప్పుడు
అరే బాగానే ఉంది, ఈ శాస్త్రం బాగానే ఉంది కదా.
నీకైతే పానము రాయమన్నదా రుచిగా అనిపిస్తుంది అన్నట్టు.
ఆయమంటే అన్నం తిన్నాను, ఇక్కడికి వచ్చాను, అన్నది ఇక్కడికి వచ్చావు.
ఓరి బుడ్డోడు కాదు, ఆ ఇంటి దారి చూస్తే ఈ గంట కనబడుతుంది.
అమ్మా మా మహారాణి గారు నిన్ను
ఏమన్నది?
అసలే ఇంటి దారి తప్పులు లేదు లేదు, నువ్వు
తీసుకొని రమ్మని
ఆహా, ఎంతటి మంచి శుభవార్త.
సరుకు మంచిగానే ఉన్నది.
పదే నాయన వెళ్దాం.
ఒక్క నేను గట్టిగా నువ్వు మనిషి మంచిగానే ఉంటుంది.
ఉన్నది ఏంటి ఏమలా ఏమలా
అమ్మా మహారాణి గారు, నీకు ఇది ఒకటి సాధ్యని.
ఓకే
చల్లగా వర్ధలు దీర్ఘాయువు.
నీ నామధేయము నీ పేరును చెప్పుకుని వచ్చి తిని అంగ వంగ కళింగ కాంబోజ నేపాల భర్బడ ద్రవిడ కొంతల కొంకన ఇలా ముప్పై యాభై ఆరు దేశాధీశుల కన్నా మహా మహనీయురాలవని మరీ మరీ ఉరికి వచ్చి తిని కాపాడు తల్లి.
ఆ తాళాలు తాళాలు పెద్ద మనుషులు బావ తాళాలు.
అమ్మాయి, నువ్వు చాలా మంచి అమ్మాయి అన్నట్లే ఉన్నది. ఒక్క మాట అడుగుతానేమంటావా?
చెప్పండి స్వామి.
కొమ్మ ఎవ్వారే ముద్దు గుమ్మ, ఓ కొమ్మ ఎవ్వారే ముద్దు గుమ్మ,
నేనెవరినా
మరి బొమ్మాని పేరు తెలుపావమ్మా.
చెప్తాను.
మణి బొమ్మ నీ పేరు తెలుపావమ్మా. కమ్మ విలతూని సాయకమున ఎలుదమున నివిక కమ్మయవారే ముదుమ్మా. ఆ కమ్మయవారే ఉమ్మా. అమ్మాయి, నిన్ను చూస్తే చాలా అందంగా ఉన్నావు, అందకత్తవు, చాలా బాగున్నావు.
ఏమిటమ్మా?
నీ పట్టణం ఎక్కడా, నువ్వు ఎవరు, నా వద్దకి ఎందుకు వచ్చావు, కాస్త చెప్తావా తల్లి?
ఓహో, కూర్చోండి అమ్మా, కూర్చోండి.
ఆ కూర్చుంటాను.
నా వివరమిల్లు అడిగి తెలుసుకోవడానికి మీకు కోరిక చెల్లించినదా? అటు విధంగానే చెప్తానమ్మా.
అవును.
నమ్మి వచ్చి తిని దొరుసాని.
అయ్యో అంతేనా?
అవునమ్మా, నమ్మి వచ్చి తిని దొరుసాని. మాయమ్మ నన్ను కొను మిక పని పోని. గిమ్మారిగా కనీదు సమగిల గెలు నన్ను సేవించదా. నమ్మి వచ్చి తిని దొరుసాని. నమ్మికొని వచ్చి తిని సుదేష్ట మహారాణి చాలా మంచిది, చక్క చాలా హృదయవంతురాలని మిమ్మల్ని ఆశించుకొని వచ్చి తిని నన్ను నిరాకరించబోకు తల్లి.
అయితే నమ్మి వచ్చావా నా వద్దకి?
నిన్ను నమ్ముకొని వచ్చిన నన్ను వమ్ము చేయకు.
నన్ను నమ్ముకొని మత్య మత్స్యాదేశం లోపల విరాట మహారాజు భార్య సుదేష్ణ ఉంది అని నమ్ముకున్న వద్దకి వచ్చావా?
అందుకనే కదా పరిగిని ఊరికొచ్చాను.
నా మీద ఆశ కొద్దీ కొండంత ఆశ పెట్టుకుని వచ్చావా తల్లి?
అదేనమ్మా.
అమ్మా ఒక మాట అడుగుతాను.
చంద్రుడు గేరు చంద్రుడు.
అమ్మా ఒక మాట అడుగుతాను. చందూరు గేరు ముద్దు మోవి,
నా ముఖ కళ చంద్రుని వలె కనిపిస్తున్నదా?
చందూరు గేరు ముద్దు మోవి, పెంపొందు మహారాజ మహిషాటి, పెంపొందు మహారాజ మహిషాటి,
సరే తల్లి, నీవు చెప్పినట్టుగా చేస్తాను. నొందు నీ నామమేదో సుందరి తెలుపుమే విందు నీ జాడ.
ముందు నీ నామమేదో, ముందు నీ నామమేదో సుందరి తెలుపు మా విందు
ఓహో, నా జాడలు చెప్పాలా?
అవును. ఆ ముందు నీ నామమేదో సుందరి తెలుపు ముందు నీ జాడలు.
ముందు నీ నామమేదో సుందరి తెలుపవే ముందు నీ జాడలు. ఏమన్నారమ్మా?
అమ్మా, అంటే నీ యొక్క ముఖ కళ బాగున్నది, చాలా అందముగా ఉన్నది. నిండు పౌర్ణమి నాడు ఆ చంద్రుడు ఏ విధముగా ఉంటాడో అంతకంటే మిక్కిలిగా నీ యొక్క ముఖము, నీ అందము, నీ చందము బాగా ఉన్నది. కానీ మునుపు ఎవరి వద్ద ఉన్నావు, ఏమి పేరు, ఎవరి వద్దకి వచ్చావంటే ఈ యొక్క మహారాణి వద్దకి వచ్చావు.
ఏమి పేరు? సంధ్యా మేళ వినుడి మీరు. అమ్మా సంధ్య కాదమ్మా, సంధ్యా మేళ వినుడి మీరు.
అమ్మా,
సంధ్యా మేళ వినుడి మీరు. సైరంధ్రి జాతి మానిని వేరు. సైరంధ్రి మానిని సైరంధ్రి జాతి మానిని వేరు. కుందాపు చెల్లవంతులు అందగొండగ నేడు సంధి పయోగ్యము సంధియా మేళ వినుడి మీరు. అమ్మా సందేహము లేదు అంటే అబద్ధం ఆడను, నిత్యము సత్యము పలికేశారని.
ఆ.